హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఈరోజు శ్రీరామనవమి కదా, నేను ప్రసాదాలు చేస్తున్నాను. మీకు కూడా ఒకసారి చూపిద్దామని వీడియో తీస్తున్నానండి.
ముందుగా బెల్లం నానబెట్టుకున్నాము. ఐదారు టేబుల్ స్పూన్లు అయితే బెల్లము తురుముకున్నానండి నేను. ఐదారు టేబుల్ స్పూన్కి వచ్చి ఒక గ్లాసు నిండా వాటర్ పోస్తున్నాను. ఈ బెల్లాన్ని అయితే ఇటు కరగబెట్టుకుని పక్కన పెట్టుకున్నాం. ఐదారు మిరియాలు, రెండు యాలకులు దంచుకోవాలా. ఈ విధంగా ఈ బెల్లం ఇలా కరిగేలాగా కలుపుకొని ఈ వడగట్టుకోవాలా. దీంట్లో నలగలు ఏమన్నా ఉన్నా కూడా సపరేట్ అయిపోతాయి. పానకానికి అయితే ఇట్లా రెడీ చేసుకోవాలా. యాలకులు మనం దంచుకున్నాం కదా, అవి కూడా ఎత్తి ఇందులో వేసేసుకొని ఈ పానకం అనేది ఇట్లా రెడీ చేసుకోవాలండి. కొంతమంది అయితే ఈ సొంటి కూడా వేసుకుంటారంట. మా సైడ్ అయితే ఇలా చేస్తారు, అలాగే చేశాను. ఈ తులసి ఆకు కూడా ఇందులో వేసేసుకొని అంతేను, పానకం అనేటివి రెడీ అయిపోయినాయి. ఇప్పుడు పంచగజాయం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పంచగజాయానికి నేను ఒక కప్పు అయితే శనగలు తీసుకున్నాను. మేమైతే శనగలు అంటాము, ఇక్కడ వాళ్ళు అయితే పుట్నాలు అంటారు. ఇవి ఎత్తి మిక్సీకి వేసుకోవాలి మెత్తగా. ఈ ఇట్లా ఎప్పటి నుంచో మా నాన్నమ్మ కానీ మా అమ్మ కానీ ఇట్లనే శ్రీరామనవమికి పంచగజాయం చేస్తారండి. మా సైడు నెల్లూరు సైడు ఇట్లనే చేస్తాం మేము స్వామికి. ఇద్దండి, ఈ విధంగా అయితే మెత్తగా వేసుకోవాలి మిక్సీకి. ఇది ఒక బౌల్లో పోసేసుకున్నాము. ఈ శుభ్రంగా కడిగి నీట్గా క్లాత్ మీద ఆరబెట్టానండి, తడి ఏమి లేకుండా. నానాలు ఒక గంట అయితే నానబెట్టి ఈ విధంగా చేసుకొని మిక్సీ చేసుకోవాలా. ఈ విధంగా మెత్తగా మిక్సీ చేసుకొని ఇవి కూడా పక్కన పెట్టేసుకున్నాం. ఒక కప్పు పుట్నాలు తీసుకున్నాం కదా, ఆ కప్పు ఏ కప్పుతో పుట్నాలు తీసుకున్నామో ఆ కప్పుతోనే హాఫ్ కప్పు చక్కెర తీసుకోవాలి. ఈ చక్కెర కూడా ఎక్కువ మెత్తగా గ్రైండర్ చేయకుండా కొంచెం అట్లా మిక్సీ చేసుకోవాలా. యాలకులు కూడా ఒక ఐదారు యాలకులు ఎత్తి ఇందులో వేస్తున్నాను. ఇది చక్కెర లేనే గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. ఈ చక్కెర కూడా ఇద్దండి మిక్సీ వేసాను. ఎక్కువ మెత్తగా కాకుండా కొంచెం బరక బరక వేసుకున్నాం. మనం ఇంత పుట్నాలు అవి మిక్సీ పెట్టుకున్నాం కదా, ఈ చక్కెర కూడా ఇందులో పోసేసుకొని పిండి రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నానండి. మిక్సీ వేసుకున్నాను కదా, అంతా కూడా మిక్సీ వేసిన అంతా కూడా ఏం అవసరం లేదు. రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసుకుంటే చాలు. మనకు పుట్నాల పొడి పుంటి కింద మే అతుక్కోకుండా ఉండేదానికే వేస్తారు. బియ్య పిండి కొంచెం వేసాను. అప్పటికప్పుడు ఫ్రెష్ వేయాలి కదా, స్వామికి ప్రసాదం పెట్టాలి కాబట్టి, అందుకని మిక్సీ పెట్టుకొని వేస్తున్నాను. ఇప్పుడు సన్నగా తురుముకున్నానండి కొబ్బరి, ఏ వాడి కొబ్బరి ఇది. మనము పచ్చి కొబ్బరి అయినా తురిమేసుకోవచ్చు, కానీ ఇట్లా ఎండు కొబ్బరి తురిమేస్తున్నాను నేను. ఇవంతా కూడా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలా. ఈ విధంగా కలుపుకోవాలా. అన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఇప్పుడు దే స్వామికి ప్రసాదం ఒక కప్పులో పెట్టుకుంటున్నానండి నేనైతే. ఇదే విధంగా చేస్తుంది మా అమ్మ. మా అమ్మోళ్ళు శ్రీరామనవమి చేస్తారండి. వారం శ్రీరామనవమి ఉన్నప్పుడే గుడికి పెయింట్లు అన్నీ వేపించి అన్ని ప్రసాదాలు ఐదు ప్రసాదాలు చేసి పూలు పళ్ళు తెచ్చి స్వామిని తీసుకొని వచ్చి పూజ చేపిస్తారండి. ఈ విధంగా మా తమ్ముడు మా కాస్ట్లో ఉంటే ఎత్తిపెట్టి పెట్టేవాళ్ళు. ఈ పంచగజాయం అంటే మా ఇంట్లో చాలామందికి ఇష్టము. ఇక్కడ మా నెల్లూరు సైడ్ అయితే ఇట్లా పంచగజాయం చేస్తారు స్వామికి. ఇట్లా అలాగే చేసుకోవాలని సింపుల్గా అయిపోయే ప్రాసెస్. ముందుగా ఇది ఒక అర్ధ గంట నానబెట్టి శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. వడపప్పుకి పెసరపప్పు ఇవి కూడా ఇందు ఒక కప్పులో వేసేసుకొని బెల్లం ముక్క పెట్టేసుకున్నామండి. మూడు ప్రసాదాలు అయితే చేశాను స్వామికి. పంచగజాయము, పానకము, వడపప్పు ఇంతేనండి. ఈ పానకం కూడా గ్లాసులో పోసి పెడుతున్నాను స్వామికి. పానకం కూడా రెడీ అయ్యాయి. అన్నీ కూడా ఈ ప్రసాదాలు చేసి కొబ్బరికాయ కొట్టుకున్నామని మూడు ప్రసాదాలు అయితే చేశాను. పొంగలైనా చేసుకోవచ్చు, గుగ్గుళ్ళు కూడా పెట్టొచ్చండి. ఈరోజు ఐదు ప్రసాదాలు చేసి స్వామి కొబ్బరికాయ పెట్టుకోవచ్చు. నేనైతే మూడుగా చేశాను సింపుల్గా. ఇలా అయితే ప్రసాదాలు చేసి కొబ్బరికాయ కొట్టుకున్నానండి స్వామికి. మీరు కూడా ఆరతి తీసుకోండి. పూజ అయితే రెడీ అయిపోయిందండి. మేమైతే ఇప్పుడు గుడికైతే వెళ్తున్నాము. ఇలా పూజ ఎంతమంది చేసుకున్నారో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. నాకు తోచినట్లనే నాకు తెలిసినంతట్లో నేనైతే పూజ అయితే ఇట్లా చేసుకున్నాను. గుడికి కూడా వెళ్తున్నాము. కళ్యాణం జరుగుతుందంట గుళ్ళో, కానీ అది కూడా వీడియో తీసి మీకు నాలుగున్నరకి ఐదు గంటలకి పెడతానండి అప్లోడ్ చేసి. పూజ ఇట్లా అయితే చేసుకున్నాను. జై శ్రీరామ్.